ఒక వారం రోజులు అన్నిటినీ మర్చిపోయి ఒక మంచి Vacation తీసుకున్నామండి మేమైతే పిల్లలతోని. అది మంచి ఫ్యామిలీ టైం కూడా అయింది. కంప్లీట్ డీటెయిల్స్ అండ్ పిల్లలతో ఏం learning ఉంటుంది Vacationలో అని చాలామందికి డౌట్ రావచ్చు. నేను అవన్నీ ఇక్కడ వీడియోస్లో షేర్ చేస్తాను. ఎందుకంటే చాలా రీసెర్చ్ అండ్ స్టడీస్ కూడా చెప్పాను అనమాట. ఇలా పిల్లలు ఎక్కువ Vacationsకి వెళ్తూ ఉంటే వాళ్ళ బ్రెయిన్ ఎలా డెవలప్ అవుతుంది, అందరినీ చూసి వాళ్ళేం నేర్చుకుంటారు అని చెప్పేసి. సో అవన్నీ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. Let's get started. So already నేను ముందు వీడియోస్లో షేర్ చేశాను కండి యాక్టివిటీస్ అని చెప్పేసి. వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు అయితే నేను అక్కడ యాక్టివిటీస్ అవన్నీ చూపించాను అనమాట. మా పిల్లలకి బోర్ కొట్టకుండా, వాళ్ళు ఏం టాంట్రమ్స్ త్రో చేయకుండా, వాళ్ళు చిరాకు పడకుండా, మనం ఎక్కువ చిరాకు పడకుండా. ఎందుకంటే పిల్లలతో travelling అంటే చాలా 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 పేషెన్స్ కావాలన్నమాట. బట్ అవన్నీ మనం ముందుగా ప్రిపేర్ అయ్యి ఉంటే అంత ఈజీగా ఉంటుంది అని చెప్పేసి అయితే నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో షేర్ చేశాను travel activities అని చెప్పేసి. సో యా, వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ లైక్ మాకు 8 అవర్స్ పట్టింది. 5 అవర్స్ టొరంటో టు పుంటా కానా పట్టింది and Ottawa to Toronto 1 hour, మధ్యలో 2 అవర్స్ లే ఓవర్ అయింది. బట్ కంప్లీట్గా అయితే అంతా బాగానే అయింది జర్నీ. సో ఇలా మేము పుంటా కానా రీచ్ అయిన తర్వాత మేము కాస్కో ట్రావెల్స్ తీసుకున్నాం అనమాట. అంటే డీల్స్ అన్నీ కూడా మేము కాస్కో ట్రావెల్స్ నుంచి బుక్ చేసుకున్నాం. ఆ డీటెయిల్స్ అన్నీ మా హస్బెండ్ ఇప్పుడు ప్రొవైడ్ చేస్తారు. జస్ట్ ఇన్ కేస్ ఎవరైనా ప్లాన్ చేసుకుంటే యూజ్ అవుతాయి. సో ఇక్కడ వచ్చేసి మేము కాస్కో నుంచి బుక్ చేసుకున్నాం కాబట్టి మాకు వాళ్ళే ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తారనమాట. లైక్ ఎయిర్పోర్ట్ నుంచి హోటల్కి తీసుకెళ్ళేది. మేము రిసార్ట్ వచ్చేసి ఇదే ప్యారడైసెస్ గ్రాండ్ కన్నా బుక్ చేసుకున్నాం.
బ్యాగ్ కూడా ఇవ్వచ్చు కదమ్మా. చెల్లేదు నాన్న, ఎలా చూస్తుందో. నచ్చిందా అమ్మా? లవ్డ్ it.
So పిల్లలతో మేము 3 ఇయర్స్ వరకు అయితే travel చేయలేదండి. మా పాపకు 3 ఇయర్స్ వచ్చిన తర్వాత మేము travelling స్టార్ట్ చేసాము. ఆ ముందు కూడా మేము మెక్సికో వెళ్ళాము ఆల్రెడీ ఆగస్ట్లో. సో వాళ్ళకి ఆల్రెడీ తెలుసు అనమాట, ఇలా మేము కొంచెం రోడ్ travel ఇవన్నీ కూడా తీసుకుంటాం కాబట్టి ఫుల్ హ్యాపీ అనమాట. వాళ్ళైతే చాలా బాగా నచ్చింది. మా పాప అయితే ఇంక ఫుల్ పీక్స్లో ఉంది, Vacation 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 అనుకుంటూ అన్నీ సర్దేసుకొని దానికంతటా అదే అన్నీ సర్దేసుకొని.
యాక్చువల్గా కాస్కో అనేది కొంచెం మంచి రెప్యూటెడ్ అండి. దాంట్లో ఏంటంటే ఆల్ ఇంక్లూజివ్ డీల్స్ ఉంటాయి. అంటే మేము పిల్లలతో వెళ్తున్నాం ఇద్దరితో కదా, సో వాళ్ళు మరీ పెద్దవాళ్ళు కాదు. సో ఏంటంటే మేము పెద్దగా ఎక్కువ జర్నీ చేసేవి, బయట ఎక్స్ప్లోరింగ్ చేసేవి అంత ప్రిఫర్ చేయకుండా చూసుకున్నాము.
ప్లస్ ఏంటంటే ఇక్కడ మాకు కెనడాలో జనవరి, ఫిబ్రవరి, మార్చ్ కొంచెం పీక్ వింటర్. సో ఇక్కడ సన్ డెస్టినేషన్స్ అని ఉంటాయి. అంటే మెక్సికో కానీ, కెరేబియన్ కానీ, సెంట్రల్ అమెరికా అలాంటివి ఏంటంటే ఇక్కడ బాగా ఫ్రీక్వెంట్గా వెళ్తారు. ఎందుకంటే అక్కడ కొంచెం ఈ టైంలోన 25, 27 డిగ్రీస్ అలా ఉంటుంది. చాలా హాయిగా ఉంటుంది అనుకొని, అంటే మొత్తం అవన్నీ బీచెస్ తాలూకువి. సో మేము లాస్ట్ టైం ఒక మెక్సికో అలాంటిది వెళ్ళాము. సో ఈసారి వేరే వేరే దగ్గరికి వెళ్దామని డొమినికన్ రిపబ్లిక్ కూడా బాగా బాగా వెళ్తుంటారు ఇక్కడ. సో అందుకని అది నేను చూశాను కాస్కోలోన. డీల్స్ ఏంటంటే ఆల్ ఇంక్లూజివ్, అంటే మనకి అంటే మేము ఇక్కడ నుంచి జస్ట్ ఎయిర్పోర్ట్కి క్యాబ్ బుక్ చేసుకోవాలి మనము. దాని తర్వాత అక్కడ నుంచి ఫ్లైట్ కనెక్షన్స్ కానీ, ఇక్కడ నుంచి అక్కడ డ్రాప్ అయ్యాక అక్కడ ఎయిర్పోర్ట్ నుంచి హోటల్కి క్యాబ్, మళ్ళీ రిటర్న్ క్యాబ్, అవంతా దాంతోనే ఆ ప్యాకేజ్తోనే. చాలా ప్యాకేజెస్ ఉంటాయి. ప్లస్ కొంచెం అంటే మనం చూసుకొని జాగ్రత్తగా ఎప్పుడు ఆఫర్స్ ఉన్నాయి ఏంటి అలాగే డైలీ నేను చూస్తూ ఉంటే ఏదైనా కొంచెం పర్వాలేదు ఇది మంచి డీల్ ఉంది అనుకుని అంటే నేను బుక్ చేసుకున్నాను అలా. సో ఎవరికి తగ్గట్టు వాళ్ళకి, అంటే 5 స్టార్ హోటల్ ఉంటాయి, 4 స్టార్ ఉంటాయి, కొంచెం మన ఇష్టం వచ్చినట్టు మన రేంజ్ బట్టి మనం బుక్ చేసుకోవచ్చు. నేను జనరల్గా 5-7 డేస్ అలా బుక్ చేసుకుంటాను. ఎందుకంటే మనం వెళ్ళేది 6 మంత్స్కి 1 ఇయర్కి ఒకసారి Vacation కాబట్టి కొంచెం టైం స్పెండ్ చేయడానికి బాగుంటుంది అనుకొని, ప్లస్ జర్నీలోనే వెళ్ళే రోజు వచ్చే రోజు పోతుంది. సో రిమైనింగ్ 7 డేస్ వెళ్ళినా మనకు అక్కడ 6 డేసే ఉన్నట్టు. ప్లస్ ఏంటంటే కిడ్స్తో వెళ్ళినప్పుడు మనం కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది అనుకొని నేను ఇలాంటి సన్ డెస్టినేషన్స్ ఎక్కడ బయటకు కూడా మేము పెద్దగా వెళ్ళలేదు, అక్కడ రిసార్ట్లోనే స్టే చేసాము. ఇక్కడ కొందరికి డౌట్ వస్తుంది, 5 డేస్ 7 డేస్ రిసార్ట్లో ఉంటే బోర్ కొట్టదా అని.
No, this is not Cancun, this is Punta Cana.
No, this is Cancun.
Cancun అయిపోయింది, ఆగస్ట్లో వెళ్ళావు కదా. Cancun is in Mexico, Punta Cana is in Dominican Republic.
Mexico ఉందా?
Mexico వెళ్ళొచ్చేసాం, ఇంకా లేదు మెక్సికో.
మెక్సికో లాగే ఉందా?
ఎస్, మెక్సికో లాగే ఉంటుంది డొమినికన్ రిపబ్లిక్ కూడా.
వీడియో చివరి వరకు చూస్తూ ఉండండి. ఎన్ని యాక్టివిటీస్ ఉంటాయంటే ఎన్ని డేస్ ఉన్నా కూడా అక్కడ మనకు బోర్ కొట్టదనమాట. ఇలా మాకు ఇచ్చిన రూమ్ నుంచి ఇలా వ్యూ ఉందన్నమాట. వాటర్ పార్క్, పిల్లలకి వెళ్ళే వాటర్ పార్క్, అండ్ ఇంకా అక్కడ 2 సైడ్స్ are 3 sides నుంచి మాకు వ్యూస్ ఉన్నాయన్నమాట. చాలా చాలా దూరం అయ్యింది వాక్ డిస్టెన్స్ అనమాట. లైక్ ఎక్కడ రిసెప్షన్ నుంచి మా రూమ్కి వెళ్ళడానికి. ఇది మాకు ఇచ్చిన రూమ్. అండ్ మేము బుక్ చేసుకుంది వచ్చేసి 5 స్టార్ హోటల్ రిసార్ట్ అనమాట. ఆల్ ఇంక్లూజివ్ ఫుడ్ కూడా అందులోనే. మేము ఎక్కడ బయట అసలు పెట్టలేదు, అంటే బయటకి పెట్టుకోలేదన్నమాట బయటికి వెళ్ళాలి అని పిల్లలతోని. ఎందుకంటే కొన్ని యాక్టివిటీస్ బయట పిల్లలతో వర్కౌట్ కావన్నమాట. అవి పిల్లలు లేకుండా అడల్ట్స్కి మాత్రమే ఉంటాయి. సో అందుకే అంత అవసరం లేదనమాట. మనం మంచి రిసార్ట్ బుక్ చేసుకుంటే అన్నీ అందులోనే ఇంక్లూజివ్ ఉంటాయి. మ్యాక్సిమం పిల్లలు కూడా యాక్టివిటీస్ అందులోనే ఇంక్లూడ్ అయిపోతాయి కాబట్టి మేము ఇది చాలు అనుకున్నాం అనమాట. బయట కూడా లైక్ మార్నింగ్ travel చేసి ఈవినింగ్ వచ్చేవి కూడా ఉంటాయి.
సో మేమైతే అవన్నీ తీసుకోలేదు. సో మాకు వచ్చిన రూమ్ ఇలా అనమాట. సపరేట్గా హాల్ అండ్ డైనింగ్ ఏరియా లాగా వచ్చింది. అవుట్ సైడ్ వ్యూ వచ్చేసి ఇలా ఉందన్నమాట. లైక్ స్విమ్మింగ్, ఎవరికి వాళ్ళకి పూల్స్ ఉన్నాయి ఇక్కడ. కింద వాళ్ళకి ఉన్నాయి, పైన ఏమో హాట్ టబ్స్ ఇచ్చారు. అండ్ మాకేమో వాటర్ పార్క్, ఇంకో వ్యూ నుంచి అయితే వాటర్ పార్క్ కూడా ఉందన్నమాట. చాలా యాక్టివిటీస్ ఉన్నాయి, లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. చాలా నైట్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిల్లల learning ఏంటి అని డౌట్ వస్తుంది అనమాట. సో ఫస్ట్ థింగ్ అయితే నేను మా పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసింది ఏంటంటే, ఓన్లీ Canada ఒకటే కంట్రీ కాదు, are India ఒకటే కంట్రీ కాదు. ఆల్రెడీ ఆన్యకి తెలుసు కదా చాలా కంట్రీస్ ఉన్నాయని, మా బాబుకి కూడా తెలుసు, ఎందుకంటే మేము లివింగ్ రూమ్లో కూడా ఆ కంప్లీట్ వరల్డ్ మ్యాప్ అంతా పెట్టాం కదా. సో వరల్డ్లో చాలా కంట్రీస్ ఉంటాయి కదా, 195 కంట్రీస్. అందులో డొమినికన్ రిపబ్లిక్ ఒకటని, మెక్సికో ఒకటని, ఇండియా ఒకటని, Canada ఒకటని ఇప్పుడు కొంచెం వాళ్ళకి అర్థమైంది అనమాట. సో అలా చాలా ఉంటాయి కాబట్టి అది ఒక learning అనమాట. సో మనమే కాదు, మన కంట్రీయే కాదు, మనలాగే ఇంకా చాలా ఉంటుంది. Earth is the only place where we can live కదా, వేరే అదర్ ప్లానెట్స్కి లైఫ్ అనేది లేదు. సో ఎర్త్లోనే ఉంది. ఎర్త్లో కూడా ఓన్లీ మనమే కాదు, చాలా ఉంటాయి అని చెప్పేసి ఫస్ట్ learning అది. ఎందుకంటే అంత చిన్న పిల్లలకి ఏం తెలియదు అనమాట. మనమే ప్రపంచం అనుకుంటారు, మమ్మీ డాడీ are చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అంతే అనుకుంటారు, కానీ అంత లోకం తెలియదు కదా వాళ్ళకి. సో ఇది వచ్చేసి ఫస్ట్ learning అనమాట. ఇంకొకటి వచ్చేసి లాంగ్వేజెస్, చాలా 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 లాంగ్వేజెస్. అండ్ ఇది వచ్చేసి మాకు ఇంకో వ్యూ అనమాట, మా పిల్లలకి పార్క్ వ్యూ అనమాట. అది వాటర్ పార్క్ అంటారు, మా కిడ్స్ పార్క్ అంటారు అనమాట. అదొకటి, పూల్ ఒకటి, చాలా ఉన్నాయి. Okay, coming to the point. ఇంకొకటి వచ్చేసి కల్చర్. చాలా డిఫరెంట్ కల్చర్ ఉంటుంది, చాలా డిఫరెంట్ లాంగ్వేజెస్ కదా. మెయిన్ మనం మాట్లాడేది ఇంట్లో తెలుగు, స్కూల్కి వెళ్తే ఇంగ్లీష్ ఉంటుంది అని మాత్రం వాళ్ళకి తెలుసు. బట్ అక్కడ మాకు డొమినికన్ రిపబ్లిక్లో లాంగ్వేజ్ బ్యారియర్ ఉందన్నమాట. మెక్సికోలో ఇంగ్లీష్ చాలా మందికి అర్థమయ్యింది, సో మాకు అంతా అనిపించలేదు. బట్ డొమినికన్లో వచ్చేసి ఇక్కడ కంప్లీట్ స్పానిష్ అనమాట. ఇంగ్లీష్లో మాట్లాడదామన్నా కూడా చాలా మందికి తెలియదు ఆ లాంగ్వేజ్. సో యా, చాలా కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం అయింది. ట్రాన్స్లేటర్ కావాలంటే వాడుకోవచ్చు, లేదంటే కొంచెం డీటెయిల్గా స్లోగా చెప్తూ ఉంటే కూడా కొంచెం మందికి అర్థమవుతుంది. లేదు అంటే వాళ్ళకి ఒక బార్ కోడ్స్ ఉంటాయి అనమాట, మనం అది స్కాన్ చేస్తే మనకి మెనూ వస్తుంది కంప్లీట్గా. సో ఆ మెనూ మనం చూపిస్తే వాళ్ళు అది మనకి ఐటెం తెచ్చిస్తారు. సో అది ఒకటి. సో డిఫరెంట్ కల్చర్స్ ఉంటాయి, డిఫరెంట్ ఫుడ్స్ ఉంటాయి, డిఫరెంట్ లాంగ్వేజెస్ ఉంటాయి అని ఇంకొక learning. అండ్ ఇంకొకటి ఇలా ఫ్యామిలీ టైం అనమాట. ఎప్పుడు ల్యాప్టాప్లతో పట్టుకొని ఆర్ మీటింగుల్లో ఉండడం, ఆర్ ఎప్పుడు వాళ్ళకి చదువు చెప్పడం, homeschooling చెప్పడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం కదా జనరల్గా. నేనైతే చేస్తూ ఉంటాను కదా. బట్ అలా కాదు, ఒక ఫ్యామిలీ టైం కంప్లీట్గా అన్నీ పక్కన పెట్టేసి, కుకింగ్ పక్కన పెట్టేసి, లాండ్రీ పక్కన పెట్టేసి, what not అన్నీ బుక్స్ పక్కన పెట్టేసి, ఒక కంప్లీట్గా ఒక 1 వీక్ వాళ్ళకి టైం ఇచ్చినప్పుడు వాళ్ళ బ్రెయిన్స్ కంప్లీట్గా డిఫరెంట్గా డెవలప్ అవుతాయి అన్నమాట. అంటే ఓకే, సంథింగ్ డిఫరెంట్ ప్లేస్కి వెళ్ళినప్పుడు మనకైనా ఎలా అనిపిస్తుంది, అన్నీ వదిలేసి వెళ్ళినప్పుడు అబ్బా ఎంత హాయిగా ఉంది అనిపిస్తుంది కదా. సో ఎదిగే పిల్లలకు కూడా అలానే ఉంటుంది అని కొన్ని రీసెర్చెస్ అండ్ స్టడీస్ కూడా ప్రూవ్ అయ్యాయి అనమాట. సో మేమైతే అనుకుంటున్నాం అనమాట, అట్లీస్ట్ పాసిబుల్ అయితే ఇయర్లీ వన్స్ అయినా సరే ఇలా కాకపోయినా, అంటే అట్లీస్ట్ ఫ్లైట్ ట్రావెల్స్ కాకపోయినా రోడ్ ట్రావెల్స్ అయినా సరే ఒక 1 వీక్ అన్నీ వదిలేసి ఇలా మంచిగా వెళ్ళాలి, మాకు రిలాక్సేషన్ ఉంటుంది, వాళ్ళకి రిలాక్సేషన్ ఉంటుంది అని. సో ఇక్కడ వచ్చేసి కొన్ని కొన్ని నేను కిడ్ యాక్టివిటీస్ కూడా చూపిస్తున్నానండి. కొన్ని పూల్స్ ఉన్నాయన్నమాట, డిఫరెంట్ లైక్ 2-3 పూల్స్ ఉన్నాయి స్విమ్మింగ్ చేసేవి. అండ్ ఇలా కిడ్స్కి బంగీ జంపింగ్ అని ఇంకా చాలా మధ్యలో పూల్లో కూడా ఏవేవో పెట్టి యాక్టివిటీస్ చేయించారు. నేను అన్నీ కవర్ చేయలేదు, ఎందుకంటే కొన్ని డేస్ మేము మొబైల్ కూడా తీసుకెళ్ళలేదన్నమాట, వాళ్ళతో కంప్లీట్గా స్పెండ్ చేయాలి అని చెప్పేసి. అండ్ స్పా మసాజెస్ కూడా చేయించుకోవచ్చు మనకి అక్కడ, లైక్ లిమిటెడ్ ప్రైస్ ఉంటుంది, యూఎస్ డాలర్సే, బట్ మనం చూస్ చేసుకోవాలి ఎన్ని మినిట్స్ అని చెప్పేసి. సో ఇది వచ్చేసి kids park. Most of the time ఇంకెప్పుడు మేము కిడ్స్ పార్క్కే వెళ్తాం, కిడ్స్ పార్క్కే వెళ్తాం అనేవారు మా పిల్లలు. బట్ మేము డివైడ్ చేసేవాళ్ళం అనమాట. మార్నింగ్ ఇలా కిడ్స్ పార్క్ వెళ్దాం, ఆఫ్టర్నూన్ పూల్కి వెళ్దాం, ఈవినింగ్ బీచ్కి వెళ్దాము అని చెప్పేసి. ఆ బీచ్ కూడా ఇంకొక మంచి మంచి ప్లేస్ అనమాట అక్కడ. ఎందుకంటే ఇక్కడ మాకంతా వింటర్ అండ్ స్నో ఓరియంటెడ్ కదా మొత్తం ఈ ఏరియా, I mean ఈ టైంలో ఈ సీజన్లో అక్కడంతా +25 +27 అలా ఉంది. సో సన్ స్క్రీన్స్ మాత్రం కంపల్సరీ తీసుకెళ్ళాలండి ఇలాంటి కంట్రీస్కి వెళ్ళినప్పుడు. అక్కడ వాళ్ళకి మరి అసలు స్నో ఉండదు, వింటర్ ఉండదు, కొంచెం అంతా ప్లస్లోనే ఉంటుంది అనమాట ఇప్పుడు. సో సన్ స్క్రీన్ కంపల్సరీ. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ఉన్నాయి. కొన్నిసార్లు అయితే నాకు చాలా భయం వేసింది ఇలాంటివి తీసుకున్నప్పుడు, బట్ మా పాప చేస్తాను అని చెప్పింది అనమాట వాళ్ళ డాడీతో. సో చేసింది ఇలా.
అంటే 7 డేస్ మనకి బోర్ కొట్టదా అని చాలామందికి డౌట్ వస్తుంది. బోర్ కొట్టదండి. ఎందుకంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే రిసార్ట్ వాళ్ళు కూడా they will make sure like ఎవరైతే ఉన్నారో ఆడియన్స్ వాళ్ళకి కంపల్సరీ ఎంగేజ్ చేద్దామని చూస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్. మార్నింగ్ అంటే మార్నింగ్ డిఫరెంట్ అంటే పూల్స్ ఉంటాయి. డిఫరెంట్ పూల్స్ అంటే ఒకటి కాదు, కిడ్స్ పూల్ ఉంటుంది, మెయిన్ పూల్ ఉంటుంది, వేరే డిఫరెంట్ పూల్ ఉంటుంది, తర్వాత బీచ్ ఉంటుంది. అవి కాకుండా కిడ్స్కి సపరేట్గా కావాలనుకుంటే మనం అంటే పేరెంట్స్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ సపరేట్గా నార్మల్గా టైం స్పెండ్ చేయాలనుకుంటే కిడ్స్కి కూడా వాళ్ళు కేర్ తీసుకుంటారు. అంటే లోపల చాలా ప్లే టాయ్స్ అన్నీ ఉంటాయి. అంటే మనకి డే కేర్ ఎలా ఉంటుందో అలా అలా ఉంటుంది, అవి చేసుకుంటారు. ఇది కాకుండా ఎవ్రీ డే ఈవినింగ్ డిఫరెంట్ activity ఉంటుందండి. అంటే మేబీ ఒక రోజు ఏంటంటే
అది నా ఎండింగ్లో పెట్టాను, మీరు చూస్తూ ఉండండి, ఎండింగ్లో ఉంటుంది. అండ్ మనం ఒక ప్లేస్కి ఒక ప్లేస్కి వెళ్ళడానికి ఇందాక నేను చూపించాను కదా, ఒక మినీ ట్రాన్స్పోర్ట్ ఉంటుందన్నమాట మన హోటల్ రూమ్ నుంచి ఇలా బీచ్కి వెళ్ళడానికి. యూజువల్ బీచ్ అంతే 800 మీటర్స్ ఎంతో ఉంది, బట్ కిడ్స్ పార్క్ వెళ్ళడానికి బీచ్కి వెళ్ళడానికి అక్కడ ఒక వెహికల్ కూడా ఉంటుందన్నమాట. Yeah, different different night activities అన్నీ కూడా నేను తర్వాత పెట్టాను. ఈ బీచ్ అయిపోయిన తర్వాత ఇప్పుడే వస్తుంది.
ఇంకా ఇక్కడ ఏంటంటే ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అనుకోండి, అంటే మాకంటే కొంచెం చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు బయట యాక్టివిటీస్ చాలా ఉంటాయండి. అంటే ఇప్పుడు డాల్ఫిన్స్ షో అని ఉంటుంది, స్నోకరింగ్ అని ఉంటుంది, ఆక్వా పార్క్స్ అని ఉంటాయి, చాలా ఉంటాయి. అలా ఏంటంటే డే టూర్స్ ఉంటాయి. అంటే హోటల్లోనే రిసెప్షన్లోనే అక్కడ వాళ్ళు ఉంటుంది, మనం సెలెక్ట్ చేసుకోవచ్చు ఉన్న ఆప్షన్స్లో. ఒక రోజు అంటే మార్నింగ్ వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ రావచ్చు. అవి ఏంటంటే ఎక్స్ట్రా ప్రైస్ ఇవ్వాలి, దానికి ఈ ప్యాకేజ్తో సంబంధం ఉండదు. మేమైతే ఏం ప్రిఫర్ చేయలేదు, కానీ చాలామంది కొంచెం పెద్దవాళ్ళు వాళ్ళందరూ అవి సెలెక్ట్ చేసుకుంటారు. ఈ 1 వీక్ జనరల్గా ఎక్కువ మినిమం 6 to 7 days 7 nights అందరూ ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే ఫ్లైట్ టికెట్స్ సేమ్ ఏం మారు, 2 డేస్ అవని 3 డేస్ అవని. ఓన్లీ మనకి ఏంటంటే రిసార్ట్ స్టే ఉన్నదే ఎక్స్ట్రా అవుతుంది. మనం వెళ్ళినప్పుడు ఏంటంటే నా ప్రాస్పెక్టివ్ ఏంటంటే ఎలానో వెళ్తున్నాము, ఫ్లైట్స్ ఓన్లీ అంటే 3 డేస్ వెళ్ళినా 7 డేస్ వెళ్ళినా ఆ రిసార్ట్ డిఫరెన్సే కాబట్టి ఇంకెళ్ళినప్పుడు కొంచెం మంచిగా మొత్తం ఎంజాయ్ చేసి పీస్ ఆఫ్ మైండ్ అక్కడ ఏమి ఇంకా ఏంటంటే మనం పిల్లలతో ఉంటాము, ఎంజాయ్ చేయడం. ఇది ఏంటంటే నాకేమనిపిస్తుంది అంటే కొంచెం మనకి రీచ్ అంటే ప్రతి ఒక్కరు వెళ్ళాలని లేదు, వాళ్ళు ఎప్పుడైనా కుదిరితే కనీసం ఒక 2 డేస్ అయినా పిల్లలతోని ఏది లేకుండా స్పెండ్ చేస్తే మనకి పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది, కొంచెం మన బ్రెయిన్ కూడా రీఛార్జ్ అవుతుంది. అంటే ఎక్కడికక్కడ మొత్తం వదిలేసి కంప్లీట్గా మళ్ళీ రిటర్న్ అయ్యి మళ్ళీ బ్యాక్ టు లైఫ్. ఎస్, అది రొటీన్.
సో ఇవి వచ్చేసి నైట్ యాక్టివిటీస్ అనమాట. రోజుకొక డిఫరెంట్ నైట్ యాక్టివిటీ ఉండేది, ఎప్పుడూ సేమ్ ఉండేది కాదనమాట. ఇది మేము వెళ్ళిన రోజు. అండ్ నెక్స్ట్ డే ఇంకొకటి ఇంకొకటి అలా అలా ఇక్కడ కొన్ని కొన్ని అయితే పెట్టాను నేను. నైట్ వ్యూ కూడా చాలా బాగుందన్నమాట ఇలా డీజేస్తోని. ఇంకొక రోజు ఇలా మూవీ నైట్, ఇంకొక రోజు డ్యాన్స్ నైట్ అని చాలా, ఇంకొక రోజు క్యాండిల్ లైట్ డిన్నర్ అని చాలా ప్రిఫర్ చేసుకోవచ్చు మనం ఆప్షన్స్ ఎంచుకోవాలంటే. అండ్ 9 డిఫరెంట్ రెస్టారెంట్స్ ఉన్నట్టున్నాయి కదా. నైట్ మనం అంటే బఫే కాకుండా లైక్ యూజువల్గా లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ అయితే బుఫే ఉంది, బట్ నైట్ అయితే మాత్రం మనం డిఫరెంట్ డిఫరెంట్ రెస్టారెంట్స్ అందులోని విత్ ఇన్ the రిసార్ట్లోనే different different 9 restaurants ఉన్నాయి. మనకి ఏది కావాలంటే అది వెళ్ళొచ్చు. అండ్ మా పాప పిల్లలకైతే రోజు ఉన్నాయండి. నేనేం చేశానంటే మార్నింగ్ అంతా మేము ఇలా పూల్ యాక్టివిటీస్, కిడ్స్ పార్క్ అని చెప్పి ఇలా వెళ్ళేవాళ్ళం అనమాట. మధ్యాహ్నం కొంచెం రెస్ట్ ఇచ్చేదాన్ని అనమాట, పడుకోబెట్టేదాన్ని. ఎందుకంటే నైట్ యాక్టివిటీస్ ఎక్కువ ఉండేవి కాబట్టి కొంచెం నైట్ వాళ్ళు టైర్డ్ అయిపోకుండా టాంట్రమ్స్ త్రో చేయకుండా ఉండడానికి నైట్ కొంచెం మంచిగా ఉంటారని మధ్యాహ్నం కొంచెం 1-2 అవర్స్ పడుకోబెట్టేదాన్ని అనమాట.
సో that ఏంటంటే నైట్ ఇలా ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి. అండ్ ఈవినింగ్ మళ్ళీ అంటే మార్నింగ్ పూల్ యాక్టివిటీ చూసుకునేవాళ్ళు, మధ్యాహ్నం పడుకునేవాళ్ళు. అండ్ ఈవినింగ్ కొంచెం బీచ్కి వెళ్ళి వచ్చిన తర్వాత నైట్ ఇలా నైట్ యాక్టివిటీస్ స్పెండ్ చేసేవారు అనమాట.
నెక్స్ట్ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటి అంటే అండి, కెనేడియన్ పిఆర్ కానీ వీసా ఉంటే చాలా వరకు కంట్రీస్కి మనకి వీసా అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మెక్సికోకి అనుకోండి, కెనడాలో పిఆర్ ఉన్నా లేదంటే అట్లీస్ట్ వర్క్ పర్మిట్ ఉన్నా వీసా అవసరం లేదు, డైరెక్ట్గా ఆన్ అరైవల్ వీసా ఇస్తారు. బట్ డొమినికన్ రిపబ్లిక్కి ఏంటంటే ఆన్ అరైవల్ వీసా లేదు, బట్ పిఆర్ ఉంటే మనకి వీసా అవసరం లేదు. సో హ్యాపీ, ఇప్పుడు మళ్ళీ వీసా పని ఆ డాక్యుమెంట్స్ అవేమి ఎంబసీకి వెళ్ళడాలు అవేమి లేవు కాబట్టి పిఆర్ ఉంటే మనకి డైరెక్ట్గా అక్కడ డైరెక్ట్గా వీసా ఆన్ అరైవల్ ఇస్తారు కాబట్టి అదొక అడ్వాంటేజ్ కెనడియన్ పిఆర్ ఉండడం వల్ల. ఇలా కెనడియన్ పిఆర్ ఉండడం వల్ల చాలా కంట్రీస్ దగ్గర దగ్గర సెంట్రల్ అమెరికా కానీ యూఎస్ కానీ ఇవి ఏంటంటే వాటికన్నిటికీ యూఎస్ కాదు సారీ, కరేబియన్ కంట్రీస్కి మెక్సికోకి వాటికి ఏంటంటే వీసా అవసరం లేదు, ఆన్ అరైవల్ వచ్చేస్తుంది. సో ఇది కూడా one of the country. So ఇక్కడ మీరు చూస్తుంటే డిఫరెంట్, ఇది ఏంటంటే ఒక కరేబియన్ టైప్లో ఒక షిప్పు క్రూజ్ టైపు అవన్నీ పెట్టారు. ఇదే వాళ్ళు ఎంగేజ్ చేస్తారు 1 వీక్ వరకు, ఎవరికి బోర్ కొట్టకుండా వాళ్ళే చూసుకుంటారు. ఎందుకంటే because repeated customers వాళ్ళకి కావాలి కదా. సో that is మనకు కూడా అడ్వాంటేజ్. ఎందుకంటే పిల్లలు బోర్ కొట్టదు, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, మనం ఎంజాయ్ చేస్తాము, వాళ్ళు బ్రెయిన్ పీస్ఫుల్గా ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచిస్తారు. మా పిల్లలు ఏంటి అంటే వచ్చిన తర్వాత డాడీ మళ్ళీ ఎప్పుడు వెకేషన్కి వెళ్తాం అంటే, మేము వచ్చి ఆల్మోస్ట్ 1 మంత్ అయిపోయింది, బట్ స్టిల్ ఈ నిన్న కూడా 3 టైమ్స్ అడిగారు, డాడీ ఎప్పుడు వెకేషన్కి వెళ్తాం మళ్ళీ అని. నేను చెప్తా వెళ్తాం నాన్న. నేను ఎలా చెప్తా అంటే వాళ్ళకి ఎలా బ్రెయిన్ చేస్తా అంటే, ఆ వెకేషన్ టైం తర్వాత మనం మళ్ళీ బ్యాక్ టు రొటీన్ వస్తాము, మనం బాగా చదువుకోవాలి, మనం బాగా ఎంజాయ్ చేయాలి, మనం టైం స్పెండ్ చేస్తాం, వెకేషన్కి వెళ్తాం. బట్ దానికి ఏంటి, వెకేషన్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వెకేషన్కి వెళ్ళినంత వరకు ఎవరి డ్యూటీస్ వాళ్ళు, అంటే బాగా చదువుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి, అప్పుడే మనకు మనీస్ వస్తాయి అంటే చెప్తా. అంటే వాల్యూ వాళ్ళకి తెలియాలి కదా. అంటే వెకేషన్ అంటే ఏదో వెళ్ళాం ఎంజాయ్ చేసాం వచ్చాం కాదు, ఎంత కష్టపడితే ఇప్పుడు మనీ మనకు వస్తాయి. ఇప్పుడు నేను వర్క్ చేస్తే వస్తుంది కదా నాన్న, అలానే రోజు మీరు చదువుకుంటే మీరు పెద్ద అయ్యాక మీరు వర్క్ చేస్తారు, మీరు వెకేషన్కి వెళ్ళొచ్చు. సో వాళ్ళకి ఏంటంటే డిఫరెంట్గా ఇలా మౌల్డ్ చేయొచ్చు మనం, డిఫరెంట్ మనం చెప్పే విధానం బట్టి వాళ్ళకే తెలుస్తుంది కదా, వాళ్ళకి మనీ వాల్యూ తెలియాలి అవంతా. ఆబ్వియస్గా వాళ్ళు పెద్ద అయ్యి తెలుస్తుంది, తెలియదని కాదు, బట్ ఇప్పుడు నుంచే మనం వాళ్ళకి ఆ డీటెయిల్స్ ఇచ్చామనుకోండి వాళ్ళకి తెలియకుండానే అవును అంటే ముందు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముందు ఏంటంటే మా బాబు నేను కంపల్సరీగా నేనుంటేనే పడుకునేవాడు పక్కన. ఇప్పుడు ఏంటి అంటే వాడు మాట వాడే పడుకున్నాడు. డాడీ నువ్వు వెళ్ళి వర్క్ చేసుకో డాడీ, మనీస్ వస్తాయి కదా, మళ్ళీ మనం Vacationకి వెళ్ళాలి కదా అని అంటున్నాడు. సో ఇలాంటివి అంటే వాళ్ళకి తెలుస్తుంది, అవును డాడీ వాళ్ళు వర్క్ చేయాలి. ముందు ఏంటంటే నాకు మంచిగా ఫుల్గా వర్క్ ఉన్నా డాడీ నేనుంటేనే పడుకునేవాడు, లేదంటే పడుకునేవాడు కాదు. ఇప్పుడు అర్థం చేసుకుంటున్నాడు. అది ఇలాంటి పాయింట్స్ చిన్నవే అనిపిస్తాయి, బట్ చాలా డిఫరెన్స్ ఇస్తుంది. ఎందుకంటే నాకు ఆల్మోస్ట్ ఎవ్రీడే 1 అవర్ నాకు టైం సేవ్ అవుతుంది. ఇలాంటివి కాదు, వాళ్ళకి కూడా అంటే వర్క్ అనేది చెయ్యాలి. మనకు అప్పుడే మనకి ఎడ్యుకేషన్, నేను బాగా చదువుకోవాలి, మేము బాగా చదువుకుంటేనే కదా డాడీ అలాగా మేము అంటే Vacationకి వెళ్తాము, మనీ ఇచ్చేస్తాము. ఇలాంటివన్నీ చిన్న చిన్నవే, but it makes a lot of difference.
Close your eyes. Close. కూడదు ఇంకా. Close. Close. Now open. Now open. <laughs> Happy?
Yeah! మా పాపది వచ్చేసి 4th birthday అనమాట. అందుకనే మెయిన్ మేము ఆ పీరియడ్‌లో వెళ్ళిందనమాట. మార్చ్‌లో వెళ్ళాలి అని, తన బర్త్‌డే అక్కడ సెలబ్రేట్ చేయాలి అని. మాకు యూజువల్‌గా ఇలా అందరినీ పిలిచి బర్త్‌డే సెలబ్రేట్ చేసేది లేదనమాట. వితిన్ ఫ్యామిలీ మేము నలుగురమే ఇలా సెలబ్రేట్ చేసుకుంటాం. సో, అక్కడ సెలబ్రేట్ చేసుకున్నాం. వాళ్ళకి మన రిసార్ట్‌లోనే చెప్తే ఇలా మాకు ఇలా బర్త్‌డేస్ ఉన్నాయి అంటే వాళ్ళే వచ్చి ఇలా రూమ్ డెకరేట్ చేస్తారనమాట. అండ్ కాంప్లిమెంటరీ కేక్ ఇస్తారు. సో, మేమైతే ఇలా చిన్నగా తన బర్త్‌డే అయితే ఇలా అరేంజ్ చేసాం. అండ్ మేము చెప్పాను కదా ఆల్రెడీ నైట్ రెస్టారెంట్స్ ఉంటాయని, ఒక రెస్టారెంట్లో కూడా తనకి ఇలా సర్ప్రైజ్ చేసామన్నమాట. యూజువల్గా తనకి సర్ప్రైజెస్ అంటే చాలా ఇష్టం మా పాపకి. ఎందుకంటే మా హస్బెండ్కి నేను ఇస్తూ ఉంటాను, మా హస్బెండ్ నాకు ఇస్తారు కదా, నాకేది గిఫ్ట్ నాకేది సర్ప్రైజ్ అంటూ ఉంటుంది అనమాట. సో అందుకే మేము ఏం చెప్పకుండా అంతా సర్ప్రైజ్ చేసాము.
And next coming to the food అండి. ఫుడ్ అంటే నేను ఫుడ్ లవర్ని అండి. ఎంత లవర్ని అంటే ప్రతిదీ ట్రై చేస్తాను. అందులో ఇంకా ఈ ఆల్ ఇంక్లూజివ్ రిసార్ట్స్ ఉన్నాయంటే అసలు మనకి ఎలా టెంప్ట్ చేస్తాయంటే ఎన్ని వెరైటీస్ ఉంటాయో అసలు, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ప్రతిదీ ట్రై చేస్తాము. ఎవరైనా ఫుడ్ లవర్స్ అయితే మాత్రం they love this one అండి. ఎందుకంటే మనకి ఎన్ని డెజర్ట్స్ ఉంటాయి, ఎన్ని వెరైటీస్ ఉంటాయి. మేము ఏం చేస్తామంటే నేను డైలీ అంటే ఇప్పుడు మనకి 7 డేస్ ఉంటే నేను 7 డేస్ అక్కడ ఉన్నాను కదా, so we won't repeat the food. అంటే ఇప్పుడు రెస్టారెంట్స్ ఉంటాయి, అక్కడ మన మెనూలోన డైలీ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ఇస్తాను. అంటే మేము నలుగురు ఉన్నా అనుకోండి, ఇప్పుడు పిల్లలకంటే వాళ్ళు తినేది ఇస్తాము, నేను మా వైఫ్ ఏం చేస్తాము అంటే డిఫరెంట్ ఇస్తాము. అంటే తను ఒకటి నేను ఒకటి ఇస్తాము. అలాగా 7 days 7 different taste చేస్తాము. సో that మాకు తెలుస్తుంది. ప్లస్ మాక్టైల్స్ అంటే మేము జనరల్గా అంటే
ఆల్కహాల్
ఆల్కహాల్ తాగము, దానివల్ల ఏంటంటే కొంచెం ఆప్షన్స్ తక్కువ ఉంటాయి. But different mocktails without alcohol ఏమున్నాయో క్లియర్గా వాళ్ళకి జనరల్గా వాళ్ళు నో ఆల్కహాల్ అంటే కొంచెం కింద పైన చూస్తారు, ఎందుకంటే అక్కడ జనరల్గా అందరూ తాగుతారు కదా.
క్లియర్గా చెప్పాలి వాళ్ళకి, ఆల్కహాల్ నో ఆల్కహాల్ అని.
సో స్పెసిఫిక్గా ఇలా చెప్తే దాంట్లో అన్నీ ట్రై చేస్తాం, డిఫరెంట్ మాక్టైల్స్ వితౌట్ ఆల్కహాల్ ఏమున్నాయి ఏంటి అవన్నీ. సో ఫుడ్ విషయంలో వస్తే మాత్రం మనకు అస్సలు డిసప్పాయింట్ చేయదండి. ఎంత ఎంజాయ్ చేస్తామంటే పిల్లలు కానీ మనం కానీ అసలు అంత ఎంజాయ్ చేస్తాం. ఇది మెయిన్. అంటే నేను ఎందుకు జనరల్గా తిరిగేది కాకుండా ఆల్ ఇంక్లూజివ్ రిసార్ట్ బుక్ చేస్తానంటే మనకు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, ఫుడ్ టైంకి ఉంటుంది, మనం జస్ట్ ఎంజాయ్ చేస్తాం అంతే. డైరెక్ట్ ఓన్లీ మన బ్రెయిన్ అంతా ఎంజాయ్ చేయడానికే, అదొక్కటే మనకి ఇంకే టెన్షన్ ఉండదు.
యా, ఇప్పుడు మా పాప చూసారు కదా, అక్కడ డిఫరెంట్గా ట్రై చేస్తుంది, చాప్ స్టిక్స్తో కూడా తినడానికి ట్రై చేస్తుంది అనమాట. అది కూడా ఇంకో డిఫరెంట్ వే అనమాట. ఇంట్లో ఉంటే మనం యూజువల్గా చేత్తో పెడతాం లేదా స్పూన్తో పెడతాం, బట్ అది ఫోర్క్ అక్కడ నైఫ్ అవన్నీ యూస్ చేయాలని కూడా ఏంటి అందరినీ చూసి నేర్చుకుందనమాట. సో ఇంటికి వచ్చాక కూడా నాకు స్పూన్ ఇవ్వు, ఫోర్క్ ఇవ్వు, నేను రెండింటితో కలిసి తింటాను. సో ఇది కూడా ఒక learning కదా. సో చాలా డెజర్ట్స్ ఉన్నాయండి, బట్ మనం కంట్రోల్ ఎలా చేస్తాము అంటే అన్నీ బ్యాలెన్స్డ్గా ట్రై చేసాం అనమాట మేము. యా, చాలా వరకు హెల్దీ ఆప్షన్సే ఉన్నాయండి. మోస్ట్లీ చాలా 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 హెల్దీ ఆప్షన్స్ ఉన్నాయి. లైక్ ఇలా డెజర్ట్స్ ఉన్నాయి, డెజర్ట్స్లో కూడా చాలా వరకు హోమ్ మేడ్ ఉన్నాయన్నమాట. ఫ్రూట్స్ ఉన్నాయి మనకు కావాలి అనుకుంటే, పిజ్జా, నార్మల్ బేక్డ్ పిజ్జాస్ అవన్నీ కూడా ఆయిల్ లేకుండా ఆయిల్ లెస్ ఫుడ్ ఉంది. మోస్ట్లీ అక్కడ కంట్రీస్లో అలానే ఉంటుంది కదా. And yeah, non veg options చాలా ఉన్నాయి. సో నాన్ వెజ్ వెళ్ళే వాళ్ళకైతే బాగానే ఉంటాయి. వెజ్ ఆప్షన్స్ లైక్ అంటే ఇప్పుడు 100లో 80 నాన్ వెజ్ ఉంటే 20 వెజ్ ఉన్నాయి. అండ్ ఆల్కహాల్ తీసినప్పుడు కూడా మనం డ్రింక్స్ ఇచ్చినప్పుడు క్లియర్గా చెప్పాలన్నమాట నాన్ ఆల్కహాల్ అని చెప్పి. అలా అయితే మేము 1 వీక్ చాలా బాగా ఎంజాయ్ చేసాము. లైక్ మెక్సికో వెళ్ళొచ్చిన తర్వాత ఇంకో 1 year ఎక్కడికి వెళ్ళకూడదు అనుకున్నాం, but yeah we tempted to go అనమాట. It's happened. Yeah, and నేను వచ్చేసి 7 days మొత్తం కలిపేసి ఒకే వీడియోలో పెట్టేసానండి. ఇంకా నాకు ఇంకో వీడియో చేసే ఇంట్రెస్ట్ లేక. బట్ మొత్తం డీటెయిల్స్ ఇంకా కావాలి అంటే డీటెయిల్డ్గా అయితే మాత్రం నేను Instagram లో స్టోరీస్లో ఆల్రెడీ పెట్టాను. ఇన్ కేసు మీకు రిసార్ట్ ఎలా ఉంటుంది, యాక్టివిటీస్ ఎలా ఉంటాయి అండ్ కంప్లీట్ డీటెయిల్స్ అయితే అక్కడ ఉన్నాయి. సో అలా అయితే మా ట్రిప్ అయిందనమాట. సో పిక్స్ అవన్నీ కూడా అక్కడే ఉన్నాయి. అండ్ Instagram లో ఎక్కడ ఉంటాయని చెప్పేసి నేను చిన్న స్క్రీన్ షాట్ అయితే ఇక్కడ పెట్టాను, if you're interested to know the details more అయితే. సో అదనమాట కంప్లీట్ ప్యూంటాకైనా డీటెయిల్స్ ఇది. అండ్ యా, కిడ్స్ learning గురించి కూడా చెప్పాను. యా, ఇది వచ్చేసి నా Instagram హ్యాండిల్ అనమాట. ఇందులో ప్యూంటాకెనా అని చెప్పి హైలైట్ ఉంటుంది. దాంట్లో ఇంకొంచెం డీటెయిల్గా ఉందన్నమాట. ప్రతి యాక్టివిటీ అండ్ నైట్ వ్యూ ఎలాగుంది, మేము వెళ్ళిన దగ్గర నుంచి వచ్చినంత వరకు అక్కడక్కడ డైలీ యాక్టివిటీస్ అప్పుడే నేను అప్లోడ్ చేసుకున్నాను అనమాట నా మెమరీ కోసం. Yeah, thanks for watching, keep watching, bye.